నమస్కారం. సంక్రాంతి పండుగ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు సంప్రదాయం, మరోవైపు వేల కోట్ల రూపాయల వ్యాపారం, ఇంకోవైపేమో చట్టపరమైన నిషేధం.
అవును, ఈ మూడింటి నడుమ నలిగిపోయే ఒక అంశముంది.
అదే కోడిపందేలు.
ఇది కేవలం పండుగ సరదా కాదండి. గోదావరి జిల్లాల ఆర్థిక వ్యవస్థను, సంస్కృతిని, కొన్నిసార్లు ఆ, రాజకీయాలను కూడా శాసించే ఒక పెద్ద అనధికారిక పరిశ్రమేది.
అంటే ఒక సంప్రదాయం వెనుక ఇంత పెద్ద శాస్త్రం, ఆర్థిక వ్యవస్థ, ఇంకా ఒక చీకటి కోణం కూడా దాగి ఉంటుందా?
ఈరోజు మనం ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
తప్పకుండా. మన ఈ లోతైన చర్చకు ముఖ్య ఆధారం గోదావరి పాడ్కాస్ట్ కోసం పెద్దాడ నవీన్ గారు రాసిన ఒక ప్రత్యేక వార్తాకథనం, దానితో పాటు మరికొన్ని పరిశోధనా పత్రాలు కూడా ఉన్నాయి.
ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయమేంటంటే, ఈ కోడిపందేలు కేవలం జూదం మాత్రమే కాదు, ఇది ఒక సంక్లిష్టమైన ప్రపంచమన్నమాట.
ఓ
పందెం పుంజులను తయారు చేయడం వెనుక ఉన్న జీవశాస్త్రం, వాటికిచ్చే ఖరీదైన ఆహారం, అథ్లీట్లలాంటి శిక్షణా పద్ధతులు, వీటన్నిట్నీ చివరి నిమిషంలో శాసించే కుక్కుట శాస్త్రం అనే ఒక ప్రాచీన జ్యోతిష్యం, వీటన్నిటి గురించి వివరంగా మాట్లాడుకుందాం.
సరే, అయితే దీన్ని విడమరిచి చూద్దాం. ముందుగా ఈ కథలో హీరోలైన పందెం పుంజుల గురించి మాట్లాడాలి. అంటే ఇవి మనం రోజు చూసే సాధారణ కోళ్లు కావు గదా?
అస్సలు కావు. ఇవి ప్రత్యేకంగా పోరాటం కోసమే పుట్టిన యోధులు అనొచ్చు. ముఖ్యంగా మన దేశీయ అసీల్ జాతి పుంజులు వాటి బలానికి, పట్టుదలకి పెట్టింది పేరు.
వాటికి పేర్లు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి గదా?
అవును, వాటి రంగులను బట్టి డేగ, కాకి, నెమలి, పింగళి, కొక్కిరాయి అని చాలా ఆసక్తికరమైన పేర్లు పెడతారు.
అయితే మనకందిన సమాచారం ప్రకారం ఈ మధ్యకాలంలో కేవలం బలం మాత్రమే సరిపోట్లేదట. వేగం, ఆ దాడి చేసే తీరు అవి కూడా ముఖ్యమయ్యాయట. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది.
సరిగ్గా చెప్పారు. అందుకే మన దేశీయ అసీల్ పుంజులను విదేశీ జాతులైన పెరూవియన్, థాయ్ జాతులతో సంకరం అంటే క్రాస్ బ్రీడింగ్ చేస్తున్నారు.
ఓ, cross breeding.
ఈ సంకరీకరణ వల్ల పందేల స్వరూపమే మారిపోయింది. పెరూవియన్ జాతులు గాలిలో దాదాపు రెండు మూడు అడుగుల ఎత్తుకు ఎగిరి దాడి చేయడంలో, అంటే ఏరియల్ స్ట్రైకింగ్లో దిట్టలు. వాటి వేగం, దూకుడు అసాధారణం.
ఒక్క నిమిషం, మరి ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి వాటి విలువ కూడా అదే స్థాయిలో ఉంటుందా? నేను విన్న ఒక సంఖ్య నన్ను నిశ్చేష్టుడిని చేసింది.
చెప్పండి.
ఒక మేలుజాతి పెరువియన్ క్రాస్ పుంజు ధర ఐదు లక్షల రూపాయల వరకు పలుకుతుందట. ఇది నిజమేనా?
అవునండి, ఐదు లక్షలు.
ఒక కోడిపుంజు కోసం అంత ఖర్చు పెడతారా? అంటే ఇదొక చిన్న కారు ధర కదా?
నూటికి నూరు శాతం నిజం. అందుకే వీటిని ఒక వ్యవసాయ ఉత్పత్తిగా చూడరు.
అధిక పనితీరుగల జీవ ఆస్తిగా, అంటే ఒక హై పర్ఫార్మెన్స్ బయలాజికల్ అసెట్గా చూస్తారు.
జీవ ఆస్తి ఆసక్తికరంగా ఉంది.
విదేశాల్లో ఉన్న తెలుగు ఎన్నారైలు కూడా వీడియో కాల్స్ ద్వారా పుంజు నిల్చునే భంగిమ, ముక్కుబలం, కళ్లలోని చురుకుదనం వంటివి గంటల తరబడి చూసికొంటున్నారంటే ఈ మార్కెట్ ఎంత పెద్దదో, ఎంత గ్లోబల్ అయ్యిందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఐదు లక్షల రూపాయల జీవ ఆస్తికి రోజూ ఏం పెడతారు? మనలాగే గింజలు అన్నం తింటే సరిపోదా? వాటి ఆహారం వెనుక కూడా ఏదైనా శాస్త్రముందా?
వాటి ఆహారాన్ని రాజభోజనం అనొచ్చు. ఒక ఉన్నత స్థాయి ఒలింపిక్ అథ్లీట్కు ఏమాత్రం తీసిపోని డైట్ ఇది.
అలాగా?
ప్రోటీన్ కోసం రోజూ ఉదయం, సాయంత్రం మటన్ కీమా, ఉడికించిన గుడ్లు ఇస్తారు. పచ్చి మాంసం తినిపించడం వల్ల పుంజులో క్రూరత్వం పెరుగుతుందని, అది పందెంలో ఉపయోగపడుతుందని ఒక నమ్మకం కూడా ఉంది.
జీడిపప్పు, బాదాం, మటన్ కీమా, స్వచ్ఛమైన దేశీ నెయ్యి. ఈ డైట్ చార్ట్ చూస్తుంటే నాకే అసూయగా ఉంది. ఆ పుంజులు మనలో చాలామంది కంటే ఆరోగ్యంగా తింటున్నాయి.
నిజమే.
అయితే ఇందులో అశ్వగంధ, శిలాజిత్ వంటి ఆయుర్వేద మూలికలను కూడా వాడతారని విన్నాను. ఇవి మనుషులు వాడేవే కదా? కోళ్లకు ఇవి నిజంగా పనిచేస్తాయా? లేక ఇదంతా కేవలం ఒక నమ్మకమా?
మీ సందేహం సరైనదే. దీనిపై అధికారిక శాస్త్రీయ అధ్యయనాలు లేకపోయినా దీని వెనుక ఒక తర్కం ఉంది.
ఏంటది?
పుంజు శరీరంలో వేడిని, పోరాడే శక్తిని నింపాలనేది శతాబ్దాలుగా వస్తున్న ఆయుర్వేద సిద్ధాంతం. అశ్వగంధ ఒత్తిడిని తగ్గిస్తే శిలాజిత్ వంటివి శక్తిని తక్షణమే పెంచుతాయని నమ్ముతారు. ఇది ఒక రకంగా సహజమైన పర్ఫార్మెన్స్ ఎన్హాన్స్మెంట్ అన్నమాట.
అయితే సహజమైన పద్ధతులతో పాటు ఈ పరిశ్రమలో ఒక చీకటి కోణం కూడా ఉంది. పనితీరును పెంచడానికి కృత్రిమ ఉత్ప్రేరకాల వాడకం విపరీతంగా పెరిగింది. ఇది చాలా ఆందోళనను కలిగించే విషయం.
నిజమే. పోటీ తీవ్రత, పందేల విలువ పెరిగే కొద్దీ త్వరిత ఫలితాల కోసం అడ్డదారులు తొక్కుతున్నారు.
అంటే?
కండరాలు వేగంగా పెరగడానికి అనబాలిక్ స్టెరాయిడ్స్, పందెం సమయంలో నొప్పి తెలియకుండా ఉండటానికి పెయిన్ కిల్లర్స్, దాడి తీవ్రత పెంచడానికి టెస్టోస్టిరాన్ ఇంజెక్షన్లు ఇస్తున్నారు.
అమ్మో!
కొన్నిసార్లు వయాగ్రా వంటి మందులను కూడా వాడుతున్నారని మనకు అందిన ఆధారాలు చెప్తున్నాయి.
ఈ అనబాలిక్ స్టిరాయిడ్స్ అంటే ఏమిటి? అవి ఆ పక్షి శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి?
దీని సులభంగా చెప్పాలంటే, మన శరీరంలో సహజంగా ఉండే టెస్టోస్టెరాన్ను కృత్రిమంగా వంద రెట్లు శక్తివంతంగా తయారు చేసి ఇంజెక్ట్ చేయడమే ఈ స్టెరాయిడ్స్.
ఓకే.
ఇది కండరాలను అసాధారణ వేగంతో ఉబ్బేలా చేస్తుంది, కానీ ఆ క్రమంలో శరీరం లోపల ఉన్న అవయవాలను నాశనం చేస్తుంది.
అంటే దాని దుష్ప్రభావాలు ఎలా ఉంటాయి?
చాలా తీవ్రంగా ఉంటాయి. వీటివల్ల కాలేయం, మూత్రపిండాలు పూర్తిగా దెబ్బతింటాయి. గుండె కండరాలు బలహీనపడతాయి. ముఖ్యంగా వాటి పౌరుషం దెబ్బతింటుంది.
అంటే?
అవి పిల్లల్ని కనలేని స్థితికి శాశ్వతంగా వెళ్ళిపోతాయి.
పరిశోధనా పత్రాల ప్రకారం ఈ మార్పులు చాలా వరకు శాశ్వతమైనవి. అంటే స్టెరాయిడ్స్ వాడకం ఆపిన తర్వాత కూడా ఆ పక్షి శరీరం తిరిగి కోలుకోలేదు.
అంటే ఆ పుంజు జీవితం పందెం గెలవడం కోసం బలి అయిపోతుందన్నమాట. చాలా దారుణం.
అంతకన్నా ప్రమాదకరమైన విషయం మరొకటుంది.
ఏమిటది?
పందెంలో ఓడిపోయిన పుంజు మాంసాన్ని కోస అంటారు. ఈ స్టెరాయిడ్స్ వాడిన పుంజుల మాంసాన్ని తినడం వల్ల ఆ రసాయనాల అవశేషాను మనుషుల శరీరంలోకి ప్రవేశించే ప్రమాదముంది.
అయ్యో!
ఇది దీర్ఘకాలంలో హార్మోన్ల అసమతుల్యత వంటి తీవ్రమైన ప్రజారోగ్య సమస్యలకు దారితీయవచ్చు.
ఇంతటి కృత్రిమ ప్రమాదకరమైన పద్ధతులు వాడుతున్నా, మరోవైపు వాటి సహజ సామర్థ్యాన్ని పెంచడానికి శతాబ్దాలుగా వస్తున్న కొన్ని అద్భుతమైన శిక్షణా పద్ధతులు కూడా ఉన్నాయి.
అవును, ఉన్నాయి.
వాటిలో నేను విన్న ఒక పద్ధతి నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. కోడి పుంజులతో ఈత కొట్టిస్తారట. అసలు కోడికి ఈతకు సంబంధమేంటి? ఎందుకలా చేస్తారు?
ఇది ఆంధ్రప్రదేశ్ కోడిపందెల శిక్షణలో ఒక విశిష్టమైన అంశం. పుంజును ఒక నీటి తొట్టెలో దించి ఈత కొట్టిస్తారు. దీనివెనుక స్పష్టమైన శాస్త్రీయ కారణముంది.
ఓ, సైన్స్ ఉందా దీని వెనక?
ఉంది. ఈత వల్ల కీళ్లపై భారం పడకుండా గుండె పనితీరు, ఊపిరితిత్తుల సామర్థ్యం అంటే కార్డియోవాస్క్యులర్ ఎండ్యూరెన్స్ అద్భుతంగా మెరుగుపడుతుంది. పందెంలో చివరివరకు అలసిపోకుండా పోరాడటానికి ఇది చాలా అవసరం.
అద్భుతం. ఈత తర్వాత వాటిని ఎండలో ఆరబెడతారట, సన్బాతింగ్. దీంతోపాటు కాళ్లకు చిన్న బరువులు కట్టి నడిపించడం, ఇసుకలో పరిగెత్తించడం కూడా చేస్తారు. ఇవన్నీ కండరాలను బలోపేతం చేయడానికేనా?
ఖచ్చితంగా. పందెం సమయంలో పుంజు గాల్లోకి ఎగిరి కాళ్లతో ప్రత్యర్థిని బలంగా తన్నాలి. దానికి కాళ్లలో అపారమైన బలం కావాలి. ఈ వ్యాయామాలన్నీ దానికోసమే.
మరి ప్రాక్టీస్ కోసమేం చేస్తారు?
పందెం దగ్గర పడుతున్నప్పుడు స్పారింగ్ కూడా నిర్వహిస్తారు. కాని చాలా జాగ్రత్తగా. పుంజులకు గాయాలు కాకుండా వాటి ముక్కులకు టేప్ చుట్టి, కాళ్లకు మెత్తటి గుడ్డలు కట్టి ఆ పోరాటంలో మెళకువలు నేర్పిస్తారు.
అంటే ఒక ప్రొఫెషనల్ బాక్సర్కు శిక్షణ ఇచ్చినట్టే ఉంది. వ్యాయామం తర్వాత మసాజ్ కూడా చేస్తారట కదా?
అవును, రోజువారీ వ్యాయామం తరువాత కండరాల నొప్పులు తగ్గడానికి ప్రత్యేక నూనెలతో మసాజ్ చేస్తారు. పంద్యానికి కొన్ని రోజుల ముందు కఠినమైన వ్యాయామాలు ఆపేసి పూర్తి విశ్రాంతినిస్తారు. దాన్ని పాయింటింగ్ ఫేజ్ అంటారు.
Pointing phase.
ఆ సమయంలో పుంజు శక్తిని కూడగట్టుకుంటుంది. ఇక పక్షం రోజులకొకసారి వేడినీటిలో ఉడకబెట్టిన వేప, మర్రి, కుంకుడు వంటి ఆకులతో స్నానం చేయించి గోనె సంచులతో చుడతారు. ఇది కండరాలకు శక్తినిస్తుందని ఒక బలమైన నమ్మకం.
ఇక్కడే నాకర్థం కాని అసలైన విషయం మొదలవుతుంది. ఇంత శాస్త్రీయంగా శిక్షణ ఇచ్చి, ఖరీదైన ఆహారం పెట్టి, అవసరమైతే స్టెరాయిడ్స్ వాడి, చివరికి పందెం గెలవడానికే వాడేది మాత్రం కుక్కుట శాస్త్రమనే జ్యోతిష్యం.
అవును.
ఇదెలా సాధ్యం? సైన్స్, ఆస్ట్రాలజీ రెండూ ఒకే చోట ఎలా ఇమడగలుగుతున్నాయి?
ఇది ఈ మొత్తం వ్యవహారంలో అత్యంత ఆసక్తికరమైన వైరుధ్యం.
KukkutaShastram కేవలం మూఢనమ్మకం కాదు. ఈ పందేల ఆర్థిక వ్యవస్థను నడిపించే ఒక తర్కం.
ఆర్థిక వ్యవస్థను నడిపించే తర్కమా?
అవును. ఇది కోడి రంగును, గ్రహగతులను మరియు వారాన్ని సమన్వయం చేసే ఒక ప్రాచీన విధానం. ఈ శాస్త్రం ప్రకారం ప్రతిరోజు ఒక నిర్దిష్ట రంగు కోడికి గెలుపు అంటే జయం, మరో రంగు కోడికి ఓటమి అంటే అపజయం.
ఉదాహరణకు చెప్పగలరా?
తప్పకుండా. ఆదివారం సూర్యుడికి ప్రతీక, ఆయన రంగు ఎరుపు. కాబట్టి ఆ రోజు ఎరుపు రంగు డేగజాతి పుంజులదే గెలుపు.
ఓకే.
అదే శనివారం నలుపు రంగు శనిగ్రహానికి ప్రతీక. కాబట్టి నలుపు రంగు కాకిజాతి పుంజులు గెలుస్తాయని నమ్ముతారు.
మరి మంగళవారం?
మంగళవారం కుజుడికి ప్రతీక. ఆయన యుద్ధానికి అధిపతి. ఆయన రంగు కూడా ఎరుపే. అందుకే ఆ రోజు కూడా డేగజాతి పుంజులదే ఆధిపత్యం. సోమవారం చంద్రుడికి ప్రతీక. అందుకే తెలుపు రంగులో ఉండే పింగళి లేదా నెమలి జాతులు గెలుస్తాయి.
ఈ నమ్మకం ఎంత బలంగా ఉందంటే పంచాంగంలో తేడా వచ్చి పండుగ తేదీలు మారినప్పుడు పెంపకందారులు తమ పుంజులన్నింటినీ అమ్మేసి కొత్త తేదీలకు సరిపోయే రంగు పుంజులను కొనుక్కోవాల్సి వస్తుందట.
అవును, ఇది ఆర్థికంగా ఎంత పెద్ద నష్టమో కదా.
నిజంగానే.
అందుకే ఇది కేవలం నమ్మకం కాదు, మార్కెట్ను నడిపించే ఒక శక్తి. ఏ రోజు ఏ రంగు పుంజుకు డిమాండుంటుందో ఈ శాస్త్రమే నిర్ణయిస్తోంది. ఇది ఒక విధంగా మార్కెట్ డిమాండును నియంత్రించే ఒక జ్యోతిష్య అల్గారిథం లాంటిది.
వావ్!
అంతేకాదు, రోజును ఐదు జాములుగా విభజించి ఆయా జాముల్లో నక్షత్రాల ప్రభావాన్ని కూడా లెక్కలోకి తీసుకుని పందెం కాస్తారు.
ఇక ఆర్థిక వ్యవస్థ విషయానికొస్తే సంఖ్యలు దిమ్మ తిరిగేలా ఉన్నాయి. సంక్రాంతి మూడు రోజుల్లో గోదావరి జిల్లాల్లో జరిగే ఆర్థిక లావాదేవీల విలువ సుమారు వెయ్యి నుండి రెండు వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా.
ఇది కేవలం పందేల ద్వారా జరిగేది కాదు, ఇది ఒక మల్టీలేయర్డ్ ఎకానమీ.
అంటే ఎలా?
పందెం కోళ్ల కళ్లకు కట్టే చిన్న చిన్న కత్తుల తయారీ ఒక ప్రత్యేక పరిశ్రమ. ఒక జత కత్తుల ధర పండుగ సమయంలో ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది.
ఒక్క జత కత్తులు ఐదు వేలా?
అవును. ఇక భీమవరం, కాకినాడ వంటి పట్టణాల్లోని హోటళ్లు, గెస్ట్హౌజ్లు నెల రోజుల ముందే నిండిపోతాయి.
ఇక పందేలు జరిగే బర్ల దగ్గర వాతావరణం ఒక పెద్ద ఈవెంట్ను తలపిస్తుందట.
నిజంగానే. అక్కడ వీఐపీ గ్యాలరీలు, ఫుడ్ కోర్ట్లు, పెద్ద ఎల్ఈడీ స్క్రీన్లు, మద్యం అమ్మకాలు, ఇతర జూదాలు. అదొక చిన్నపాటి తాత్కాలిక నగరంలా మారిపోతుంది. వేలాది మందికి తాత్కాలిక ఉపాధి కూడా లభిస్తుంది.
ఇంత పెద్ద ఎత్తున ఇంత బహిరంగంగా జరుగుతున్నా చట్టపరంగా ఇదంతా నిషేధం కదా, మరిదంతా ఎలా సాధ్యం?
ఇక్కడే అసలు వైరుధ్యముంది. జంతు హింసా నిరోధక చట్టం పంతొమ్మిది వందల అరవై ప్రకారం కోడిపందేలు, ముఖ్యంగా కత్తులు కట్టి ఆడించడం పూర్తిగా చట్టవిరుద్ధం.
హైకోర్టు కూడా చాలాసార్లు చెప్పింది కదా.
అవును, చాలాసార్లు తీవ్రమైన ఉత్తర్వులిచ్చింది. అయినప్పటికీ రాజకీయ నాయకుల అండదండలతో సంస్కృతి సంప్రదాయం పేరుతో ఈ పందేలు భారీ ఎత్తున జరుగుతూనే ఉన్నాయి.
నిర్వాహకులు దీనిని తమిళనాడులోని జల్లికట్టుకు పోలుస్తారట కదా?
అవును, జల్లికట్టుకు చట్టబద్ధత కల్పించినప్పుడు తమ సంప్రదాయమైన కోడిపందేలకు ఎందుకు కల్పించరని వాదిస్తారు.
మరి పోలీసుల నిఘా?
నిఘా ఉంటుంది, కాని నిర్వాహకులు కూడా చాలా చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. వాట్సాప్ గ్రూపుల ద్వారా చివరి నిమిషంలో వేదికలను మార్చడం, పోలీసుల కళ్లుగప్పడానికి నగదుకు బదులుగా క్యాష్ ఫర్ కార్డ్ కౌంటర్లను నడపడం, ఇలాంటి ఆధునిక పద్ధతులను అవలంబిస్తున్నారు.
అయితే వీటన్నిటి అర్థౌళింతి. కోడిపందేలనేవి కేవలం ఒక పండుగ వినోదం కాదు. ఇది సంప్రదాయం, వేల కోట్ల అనధికారిక ఆర్థిక వ్యవస్థ, జంతు హింస, జీవశాస్త్రం, జ్యోతిష్యం మరియు చట్టం, వీటన్నిటి మధ్య ఉన్న ఒక సంక్లిష్టమైన సంఘర్షణ.
సరిగ్గా చెప్పారు. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. పందెం పుంజుల శక్తిని పెంచడానికి స్టిరాయిడ్స్ వాడుతున్నారని మనం చూశాం.
అవును,
అయితే మనకు అందిన ఆధారాల ప్రకారం కొన్ని దేశాలలో యూరోపియన్ యూనియన్ను నిషేధించినప్పటికీ మాంసం ఉత్పత్తి పెంచడానికి పశువులలో కూడా ఇదే రకమైన హార్మోన్లను, స్టిరాయిడ్స్ను చట్టబద్ధంగా వాడుతున్నారు.
ఇది చాలా ఆందోళన కలిగించే విషయం.
అవును, ఇది మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకువస్తుంది. మన ఆహార గొలుసులో ఇలాంటి పనితీరును పెంచే పదార్థాలు ఇంకా ఎక్కడెక్కడ దాగి ఉన్నాయి? మరియు అంతిమ వినియోగదారులమైన మనపై వాటి ప్రభావం ఏమిటి?